హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మన దగ్గర ఒకటి ఇన్నోవా క్రిష్ట ఉందండి. 2018 మోడల్ G version అండి. 7 సీటర్ చూపిస్తాను, చిన్న మాట అండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలండి. చేసుకుని వాళ్ళు చేసుకోండి, ఒక లైక్ మాత్రం ఇవ్వండి, కొంచెం సపోర్ట్ చేయండి మన వీడియోకు, ఛానల్కు ప్లీజ్. అలాగే షేర్ చేయండి, దానివల్ల గ్రోత్ వస్తుందని చెప్తున్నాను. కొంచెం స్కిప్ చేయకండి, చాలా వరకు స్కిప్ చేస్తున్నారు. కొంచెం సపోర్ట్ చేస్తేనే ముందుకెళ్తా అండి. ఇంకొక మాట ఏంటంటే, టైంపాస్ ఫొటోసు కాల్స్ మాత్రం చేయకండి ప్లీజ్. మా పెద్ద రిక్వెస్ట్ అండి అది అంతే. నేను వీడియో చూపిస్తాను చూడండి, బయట నుంచి ఎట్లా ఉందో మీకు తెలుసు అని చెప్పేసి ఉద్దేశంగా చెప్తున్నాను. ఒకసారి బయట నుంచి ఒకసారి చూడండి ఒకసారి. ఇది మన ఛానల్ పేరండి, ఇది నా నెంబరు, మీరు దీనికి ఫోన్ చేయొచ్చండి. కానీ టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి ప్లీజ్, నా రిక్వెస్ట్, పెద్ద రిక్వెస్ట్. బయట నుంచి వీడియో ఒకసారి వెహికల్ ఎట్లా చూపిస్తాను చూడండి, ఎక్కడైనా స్క్రాచెస్ ఉన్నాయా ఏముందో తెలుస్తుంది. లైట్ గోల్డ్ సిల్వర్ అండి ఇది, మీకు చూపిస్తున్నా. ఇట్లా ఉందండి వెహికల్ మాత్రం. ఏదైనా చేంజ్ అయితే చేంజ్ అని ఖచ్చితంగా చెప్తున్నాను. ఇన్నోవా క్రిష్ట 2.4 G version అండి ఇది. వెహికల్ మాత్రం ఇది ఇట్లా ఉంది, డీజిల్ వర్షన్. బయట ఎక్కడ మాత్రం కానీ స్క్రాచెస్ కానీ ఏం లేవు ప్రజెంట్ దీనికైతే. ఇంటీరియర్ చూపిస్తా చూడండి. ఇంటీరియర్ చూసుకుంటే ఇట్లా ఉందండి. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. మీకు స్క్రీన్ కూడా చూపిస్తాను, ఎట్లా ఉందో తెలుస్తుంది. ఇట్లా ఉందండి ఇంటీరియర్ చూసుకుంటే ఇట్లా ఉంది. ఓకే, ఇది కూడా చూసుకుంటే ఇట్లా ఉందండి. మీ వెహికల్లో ప్రతిదీ ఖచ్చితంగా చూపిస్తున్నాను, డ్యామేజ్ అయిందా ఎట్లా అని చెప్పి ఖచ్చితంగా చూపిస్తున్నాను. కొంచెం చూడండి, మీకు కూడా తెలుస్తుంది. ఎవరు తప్పుగా అనుకోకుండా వీడియో చివరి వరకు చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇది కీతో స్టార్ట్ అవుతుంది ఇది. దీని రీడింగ్ వచ్చేసి ఇది ఉందండి, రీడింగ్ చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చి ఒరిజినల్ కాదండి ఇది. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం ప్రజెంట్ వ్యాలిడ్ ఉందండి దీనికి, ప్రత్యేకించి ఖచ్చితంగా చెప్తున్నాను నేను. ఇట్లా ఉంది. ఇది 5+1 అండి, అంటే 5 గేర్లు ఒకటి రివర్స్ అండి ఇది. ఓకేనా? ఇంటీరియర్ చూసుకుంటే ఇట్లా ఉంది. మీకు ఇంటీరియర్ రూఫ్ కూడా చూపిస్తున్నాను, అందుకోసమే చూసుకోవచ్చు అండి. సీట్స్ ఇట్లా ఉన్నాయి చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా మీకు చూసుకోవచ్చు. ఇది కూడా ఇట్లా ఉంది వెహికల్ మాత్రం, లోపల ఇంటీరియర్ మాత్రం. ఓకే, మీకు బీడింగ్ తీసి చూపిస్తా చూడండి ఒకసారి. దీని ప్రైస్ వచ్చేసి 17,70,000 చెప్తున్నారండి. ఫిక్స్డ్ ఏం కాదు, బార్గెన్ కూడా మీరు మాట్లాడుకోవచ్చు. మొత్తం వీడియో చివరి చూడండి, అసలు చూడకముందే ఈ ప్రైస్ ఎంత, మోడల్ ఎంత, ఫొటోస్ పంపండి అని అడుగుతున్నారు. ప్లీజ్ అట్లా అడగకండి, నాకు కూడా ఇబ్బంది అవుతుంది.
ఓకే, ఇది చూపించాను బీడింగ్, ఇది కూడా చూపిస్తాను మీకు చూడండి, చూసుకోవచ్చు. ఇది ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రం వర్తిస్తాయండి, ఢిల్లీ వెహికల్స్ కాదండి. ఇది ప్రత్యేకించి చెప్తున్నాను, ప్రతి వీడియో చెప్తున్నాను. ఇది ఓన్లీ తెలంగాణ వెహికల్స్ మాత్రమే, ఢిల్లీ వెహికల్స్ మాత్రం కావు. మీరు కూడా మాట గమనించాలి ప్లీజ్. 2018 G model, sorry G version. దీని ప్రైస్ వచ్చేసి 17,70,000 చెప్తున్నారు. మీ రేట్ అని ఉంటే మాట్లాడుకోవచ్చండి డైరెక్ట్. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, కానీ రేటు కాడ మాత్రం మీరు ఓనర్తో మాట్లాడుకోవచ్చు. మీకు ఓనర్తో మాట్లాడిపిస్తా, దానికి ప్రాబ్లం ఏం లేదు. చూసుకోవచ్చండి, ఇది ఇట్లా ఉంది. కొంచెం సపోర్ట్ చేయండి, మీరు సపోర్ట్ చేస్తలేరు నాకు. ఫస్ట్ క్లాస్ చేసినట్టు కొంచెం సపోర్ట్ చేస్తే కొంచెం ముందుకెళ్తుంది. నేను ఈ ఇయర్ లాస్ట్లో కనీసం ఒక 50K సబ్స్క్రైబర్లు కావాలని చెప్పి అనుకుంటున్నానండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే, మీ గ్లాస్ చూపిస్తాను చూడండి. ఇది CC ఉందండి, చూసుకోవచ్చు. ఇది BH ఉంది, మీరు ఇక్కడ గమనించాలి. అది CC ఉంది, ఇది BH ఉంది. ఇది కూడా సేమ్ ఉందండి, BH ఉంది. అంటే గ్లాస్ ఓకే ఉన్నాయి, కానీ ముంగటి గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. ఒరిజినల్ ఉంటేనే ఒరిజినల్ చెప్తాను, లేకపోతే లేదని చెప్తాను, మీరు గమనించాలి. ఇది కూడా చేంజ్ అని ఖచ్చితంగా చెప్తాను నేను. ఇది కూడా BH ఉంది, ఇది కూడా సేమ్ BH ఉంది ఇది. ఓకే, ఏసీ మాత్రం ఇందులో చిల్డ్ ఉందండి. 2 ఎయిర్ బ్యాగ్స్, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది, అక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంది. ఓకే, మీకు టైర్స్ చూపిస్తాను చూడండి. ముంగ టైర్స్ మాత్రం ఓకే ఉన్నాయి, 2 టైర్లు ఓకే ఉన్నాయి. ముంగటి కొత్త టైర్లు ఉన్నాయి 2. రీడింగ్ ఆల్రెడీ చూపించాను మీకు కూడా. చూసుకుంటే ఇది ఇట్లా ఉంది. మీకు వెనక సైడ్ కూడా చూపిస్తాను చూడండి. వెనక మాత్రం చాలా తక్కువ ఉన్నాయి, అంటే ఒక 40-50% ఉంటాయి ఇవి వెనకది మాత్రం. మీకు స్టెఫిన్ కూడా చూపిస్తాను, బానెట్ డిక్కీ ప్రతిదీ చూపిస్తాను. చూసుకుంటే ఇదండి, అంతే ఉంది. 30-40% ఉంటుంది అంతే ఇది. ఓకేనా, మీకు బానెట్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి. చూసుకోవచ్చండి. ఇక్కడ ఆప్రన్న పిల్లలు మాత్రం ఏది చేంజ్ లేదు, ఖచ్చితంగా చెప్తున్నా నేను. చేంజ్ ఉంటే చేంజ్ అని చెప్తాను. చూసుకోవచ్చండి. ఇది షో పట్టి కూడా ఓకే ఉందండి. షో పట్టి కంపెనీతో నచ్చినవి ఉన్నాయి, ఏది మాత్రం చేంజ్ లేదు. చూసుకోవచ్చు, ఎక్కడ కూడా డ్యామేజ్ ఏం లేదు. ఇట్లా ఉంది. మీకు లైటింగ్ ఆన్ చేసి చూపిస్తాను చూడండి ఒక్కసారి. కెమెరా చూసుకుంటే ఇట్లా ఉందండి, కొంచెం లైట్గా ఫేడ్ అనిపిస్తుంది. బ్యాక్ సైడ్ కెమెరా ఓకే ఉంది. ఏసీ చూసుకుంటే మాత్రం ఓకే ఉంది. ఏసీ ఆల్రెడీ చెక్ చేశాను నేను కూడా. ఏసీ రన్నింగ్ ఉంది ఇప్పుడు ప్రజెంట్ అయితే.
ఇంజన్ సౌండ్ చూసుకుంటే మాత్రం ఈ విధంగా ఉందండి. విత్ ఏసీలో ఈ సౌండ్ మాత్రం ఉంది, మీరు తెలుసుకోవచ్చు. రీడింగ్ మాత్రం ఇది ఉందండి. రీడింగ్ మాత్రం ఒరిజినల్ కాదండి ఇది. నేను ప్రతి వీడియో ఖచ్చితంగా చెప్తున్నాను, ఒరిజినల్ ఉంటేనే ఒరిజినల్ చెప్తున్నాను, లేకపోతే లేదని చెప్తున్నాను. మీరు కొంచెం గమనించాలి దయచేసి. బ్యాక్ సైడ్ కెమెరా చూపించాను, ఇంజన్ చూపించాను, మీకు ఇంజన్ సౌండ్ ఏంటో తెలుస్తుంది. మీకు బ్యాక్ సైడ్ డిక్కీ కూడా బానెట్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ప్లీజ్. ఇక్కడ చూసుకుంటే మీకు ఇది మాత్రం మేము చేంజ్ లేదండి, ఖచ్చితంగా చెప్తున్నాను నేను. బానెట్ డిక్కీ ఆల్రెడీ ప్రతి ఖచ్చితంగా చూపిస్తాను ప్రతి దాంట్లో. డిక్కీ చూసుకోవచ్చు మీరు, ఇది కూడా చెక్ చేసుకోవచ్చు మీరు. మీకు లైటింగ్ కూడా ఆన్ చేస్తాను, ఆల్రెడీ చూపిస్తాను. ఓకేనండి, ఇండికేటర్ ఓకే ఉంది, ఏది మాత్రం చేంజ్ లేదు. మీకు స్టెఫిన్ చూపిస్తా చూడండి. స్టెఫిన్ మాత్రం చాలా తక్కువ, 20% మాత్రం ఉంటుంది, ఇది చూసుకోవచ్చు. ఇది కూడా మీకు లైటింగ్ చూపిస్తా చూడండి ఒకసారి ప్లీజ్. కొంచెం స్కిప్ చేయకుండా నా ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. లైటింగ్ చూసుకుంటే ఓకే అండి, ఏది మాత్రం ఫేడ్ లేదు. ఓకే చూసుకోవచ్చు. హెడ్ లైట్ ఓకే ఉంది, ఫోగ్ ల్యాంప్, ఇండికేటర్ పర్ఫెక్ట్ ఉంది ఇందులో మాత్రం. ఇది కూడా సేమ్ ఉంది, head light, fog lamp, indicator total okay work చేస్తుంది. సైడ్ మిర్రర్ ఇండికేటర్స్ కూడా ఓకే ఉన్నాయి ప్రతి దాంట్లో. ఇంతకుముందు దాన్ని కూడా సేమ్ వర్క్ చేస్తున్నాయి. బ్యాక్ సైడ్ ఇండికేటర్ కూడా ఓకే ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఇది కూడా ఇట్లా ఉందండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి. మీకు డోర్స్ విషయానికి వస్తే డోర్స్ మాత్రం ఏవి చేంజ్ లేవండి, ప్రతి ఖచ్చితంగా చూపిస్తున్నాను, చూసుకోవచ్చు. రూఫ్ చూసుకుంటే మాత్రం రూఫ్ మాత్రం నీట్గా ఉంది. ఇక్కడ కింద మాత్రం ఏ రస్ట్ కానీ డ్యామేజ్ కానీ ఏది లేదు, మీరు కొంచెం గమనించాలి. ఇది కూడా ఓకేనండి. మీకు ఆల్రెడీ చూపించాను కదా బీడింగ్. డోర్స్ మాత్రం చేంజ్ ఏం లేవండి, 4 డోర్లు ఒరిజినల్ ఉన్నాయి. డిక్కీ బాగా టోటల్ ఒరిజినల్ అండి, ఏం చేంజ్ లేదు, చూసుకోవచ్చు. డోర్ మాత్రం చేంజ్ ఏం లేవు. ఇది కూడా సేమ్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఇది కూడా ఓవరాల్ చూసుకుంటే వెహికల్ మాత్రం ఎట్లా ఉందండి. మీకు ఒకవేళ నచ్చితే గిట్ట ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి కాల్ చేయండి, మీకు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. రేటు కూడా మీరు మాట్లాడుకోవచ్చు. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నలుగురు షేర్ చేయండి, దానివల్ల తెలుస్తుందని చెప్పేసి ఉద్దేశం చెప్తున్నాను. కొంచెం ఈ డిసెంబర్ లాస్ట్ వరకు ఒక 50K subscriber కావాలని కోరుకుంటున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా అవుతాను నేను.
ఇందాక చూపించిన వెహికల్ అండి ఇన్నోవా క్రిష్ట 2018 మోడల్ G version అండి, 7 సీటరు. దీని రీడింగ్ మాత్రం చూపించాను, రీడింగ్ మాత్రం ఒరిజినల్ కాదు. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదు, దీనికి ఇన్సూరెన్స్ మాత్రం ప్రజెంట్ వ్యాలిడ్ ఉందండి. ఇంతకుముందు పెట్టిన వెహికల్ మాత్రం ఇన్సూరెన్స్ మాత్రం లేదు. దీని ప్రైస్ వచ్చేసి 17,70,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుంది, మీరు మాట్లాడుకోవచ్చు. ప్లీజ్ టైంపాస్ కాల్స్ మాత్రం చేయకండి, ఫోటోస్ అడగకండి. మీ అందరికీ పెద్ద రిక్వెస్ట్ అండి. ప్లీజ్ ఈ నా ఛానల్ను కొంచెం ముందుకు తీసుకెళ్ళండి. ఇంకోటి ఏంటంటే ఈ ఇయర్లో లాస్ట్ లోపు వరకు నేను ఒక 50K సబ్స్క్రైబర్ను కావాలని కోరుకుంటున్నాను. నేను కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you అండి.